గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు అటు తెలంగాణ ఇటు ఛత్తీస్గఢ్ సరిహద్దులోని దండకారణ్యంలో మాత్రం వాగులైతే చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ సమీప గ్రామాలకు చెందిన ఆదివాసీలు పట్టణ ప్రాంతాలకు వచ్చేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతానికి మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి ఓ ప్రాంతంలో ఉన్న మనం చూడొచ్చు. ఛత్తీస్గఢ్కి వెళ్లేందుకు ఈ రహ ఈ వాగు అయితే ప్రధాన అడ్డంకిగా మారింది. దీనితో పాటుగా ఈ వాగు అవతల సుమారు ముప్పై నుంచి నలభై వాగులు కూడా ఆ జిల్లా కేంద్రాలకు వెళ్లేందుకు అడ్డంకిగా మారాయి. అలాగే ఆయా వాగుల పరిధిలోని సుమారుగా నలభై నుంచి యాభై గ్రామాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మనం చూడొచ్చు ఆ వర్షాల కారణంగా అడ్డంకిగా మారిన వాగు. ఇలాంటి వాగులు చాలా దాటితేనే ఆదివాసీలు ఒక గమ్యానికి చేరే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ వర్షాల కారణంగా సమీప ఆదివాసీలు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ మనం చూసుకుంటే ఇప్పుడు మనం తెలంగాణ బోర్డర్లో ఉన్నాం. ఇటు చూసుకుంటే బీజాపూరు, సుకుమా జిల్లాల సరిహద్దులు అయితే మనం ఉన్నాము. ఈ ప్రాంత ఈ వాగులు దాటి వస్తేనే ఇటు తెలంగాణకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ వాగులు దాటి వెళ్తేనే ఆయా జిల్లా కేంద్రాలకు వెళ్తున్నా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు జిల్లా ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సుకుమా, బీజాపూర్ జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది. అలా తెలంగాణకు రావాలంటే మాత్రం కొంచెం తక్కువ దూరం ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు కూడా ఈ వాగులు దాటి వచ్చేందుకే ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు. దాదాపుగా ఈ ఈ మాత్రం లోతు ఉన్నా కూడా ఆదివాసీలు దాటి వచ్చేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు రహదారులు సరిగ్గా లేకపోవడం, దాంతోపాటుగా ఈ వాగులు కూడా అడ్డంకి పడటంతో ఆదివాసీలు అయితే తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రధాన అడ్డంకిగా మారినటువంటి వాగు. ఇలాంటి వాగులు దండకారణ్యంలో చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి వాగులు అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం నిన్న మొన్న కురిసిన వర్షానికి మనం చూసుకుంటే ఈ వాగు వచ్చేసి ఇక చూడొచ్చు మనం. ఈ చెట్లు చూసాం కదా మనం, ఈ ప్రాంతం వరకు వచ్చాయి. ఈ చే ఇవన్నీ కొమ్మలు కూడా మొత్తం వెళ్ళిపోయాయి. అంటే ఈ ప్రాంతం వరకు కూడా ఈ వాగు ప్రవహించింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇంత ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి వాగులైతే ఆదివాసీలు ఆదివాసీల ప్రయాణానికి అడ్డంకిగా మారుతున్నాయి. ప్రధానంగా వంతెనలు లేకపోవడం, అలాగే ఇతరత్ర కారణాల చేత అయితే రాకపోకలకైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు చూసుకుంటే మరి కొంతమంది ఆదివాసులు అయితే సొంతంగా వాళ్ళు వంతెనలు నిర్మించుకుంటున్నారు. మనం కొద్ది రోజుల క్రితం చూసుకుంటే కాంకేర్ జిల్లాలో కూడా ఒక మూడు గ్రామాలకు చెందిన ఆదివాసీలు సొంతంగా వాళ్ళు వంతెన కట్టుకున్నారు. అలాగే మరికొన్ని చోట్ల వాగుకి కర్రలు వేసుకొని కర్రల మీద నడిచే పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి వాగులైతే దండకారణ్యంలో ఎక్కడ చూసినా కానీ అవే మనకు కనిపించే పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి అయితే వర్షాల కారణంగా దండకారణ్యం కూడా అల్లకల్లోలంగా మారింది. రహదారులు లేకపోవడంతో ఆదివాసీలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే నిత్యావసర సరుకులు కూడా అందని పరిస్థితి అయితే మనకు దండకారణ్యంలో కనిపిస్తోంది. మరో మళ్ళీ మళ్ళీ మరి కొద్ది రోజుల్లో కూడా వర్షాలు కురిసే పరిస్థితి ఉండడంతో ప్రస్తుతానికైతే ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు తప్పవని మనం చెప్పుకోవాలి. అలాగే మనం చూసుకుంటే రహదారుల సౌకర్యం కూడా లేదు. రోడ్డు మార్గం అనేది కేవలం అసలు లేనే లేదు. మేము ఇక్కడ దాకా రావడానికి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూనే ఈ వాగు వద్దకు వచ్చాం. ఇలాంటి వాగులు అనేక మాలు దాటి గమ్యానికి చేరుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే వేసవిలో కూడా వాళ్ళు రాకపోకలు సాగించాలంటే ఇదే మార్గంలో రావాలి. అప్పుడు కూడా సమ్మర్ వేసవిలో కూడా ఇబ్బందులు పడతారు. అప్పుడే ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడు వర్షాకాలం ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటామో మనం ఇట్టే చెప్పేయచ్చు. మనం కొంచెం ముందుకు కూడా ఒకసారి వెళ్దాం, వాగులు మీకు చూ
ఇందాక మనం దండకారణ్యంలో ఉన్నటువంటి వాగులను చూసాం. ఆ వాగులు దాటి అనేక మంది ఆదివాసీలు అయితే అటు తెలంగాణకు ఇటు ఛత్తీస్గఢ్కి అయితే రాకపోకలు సాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనం తెలంగాణ ఛత్తీస్గఢ్లోని మరో రహదారి మీద ఉన్నాం. ఇదే రహదారి అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్కు, సుకుమా, ఇటు తెలంగాణకు కూడా అనుసంధానంగా ఉంటుంది. ఈ రహదారి మీదే అనేక మంది ఆదివాసీలు రాకపోకలు సాగిస్తుంటారు. ప్రస్తుతానికి ఈ వర్షాల కారణంగా ఈ రహదారి కూడా బురదమయమైపోయింది. అటు వాగులు దాటి ఇటు ఈ బురద రోడ్లోనే చాలా మంది ఆదివాసీలు అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు అధ్వానంగా ఉన్నటువంటి రహదారి. ఈ రహదారి మీదనే వేసవిలో కూడా అనేక మంది ఆదివాసీలు రాకపోకలు సాగిస్తుంటారు. అప్పుడు కూడా వాళ్ళు వాహనాల మీద అయితే ఈ రోడ్ల మీద అయితే రాకపోకలు సాగిస్తారు. అప్పుడు కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. ప్రస్తుతానికి వర్షం కారణంగా ఈ రహదారి కూడా పూర్తిగా ఆ బురదమైపోయింది. కాలు వేస్తే కూడా కాలు కాలు వేస్తే కూడా తీయలేని పరిస్థితిలోని ఈ రహదారి మొత్తం ఉంది. ప్రస్తుతానికైతే దండకారణ్యంలో ఉన్నటువంటి అన్ని రహదారులు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఆ వాగులు అడ్డంకిగా మారడం, మరోవైపు రహదారులు కూడా సరిగ్గా లేకపోవడంతో ఈ సమీప గ్రామాల ప్రజలతో పాటు అలాగే ఈ అంతర్రాష్ట్రంలో ప్రయాణించే అనేక మంది వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రస్తుతానికి దండకారణ్యంలో మాత్రం ఎక్కడ చూసినా కానీ వాగులు అయితే పొంగి పొర్లుతున్నాయి. అలాగే రహదారులు కూడా మొత్తం బురదమయమైపోయాయి.
ఇప్పుడు మరో ప్రాంతంలోనూ మనం చూడొచ్చు, ఈ రహదారి కూడా కొట్టుకుపోవడంతో ఇక్కడ స్థానికులే ఈ రోడ్డుకు మరమ్మతులు అయితే చేసుకున్నారు. ఆ భారీ వర్షానికి అయితే ఇక్కడ గండి కొట్టింది. ఈ గండి కొట్టిన ప్రాంతంలోని ఈ స్థానికులు మొత్తం కూడా రాళ్లను వేసుకొని ఇట్లా రాకపోకలు సాగించేందుకైతే ఇట్లా కొంత ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇలాంటి దృశ్యాలు మన దండకారణ్యంలోనే చాలా చోట్ల కనిపిస్తున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగానే ఆదివాసీలు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తోంది. మనం ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు రహదారి మీద కూడా ఇలాగా రాళ్లు వేసుకుని రాకపోకలు సాగించే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు పెద్ద వెహికల్స్ కూడా ఇటువైపు రావు కాబట్టి కేవలం వాళ్ళ ట్రాక్టర్లు, దాంతో పాటుగా మోటార్ సైకిళ్ళు నడిచేందుకైతే మాత్రం ఆదివాసులు ఇలా ప్లాన్ చేశారు. ఇందా మనం చూసుకున్న ప్రాంతంలో రహదారి సరిగ్గా లేదు. ఈ ప్రాంతంలో చూసుకుంటే ఇలా గండి కొట్టింది. గండి కొట్టిన ప్రాంతంలో కూడా ఇట్లా రాళ్ళు వేసుకోవడం ద్వారా ప్రత్యామ్నాయంగా కొంతవరకు అయితే రాకపోకలు సాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏది